Hey guys, నేను మీ భద్రాని. ఎన్నికలకు ముందు మనకు జగన్మోహన్ రెడ్డి గారు అయితే లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏంటని అనుకుంటున్నారా? దాదాపుగా మనకి ఐదు రకాల స్కీమ్స్ అనేది లాంచ్ అయిపోతున్నారు. ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ ఐదు రకాల స్కీమ్స్ ఏ రోజు రిలీజ్ చేస్తారు, ఏ ఏ స్కీమ్స్ అనేది క్లియర్గా మనం మాట్లాడుకుందాం. ఇకపోతే వీటన్నిటిలో కల్లా ఎక్కువగా మనం కామెంట్ చేసిన స్కీమ్ ఏంటంటే వైఎస్ఆర్ చేయూత. అన్న, ఇంతవరకు మనకి వైఎస్ఆర్ చేయూత ఎన్నిసార్లు వాయిదా పడింది అని చాలామంది అడుగుతున్నారు. ఇకపోతే రైతులకి ఇన్పుట్ సబ్సిడీ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఇంకపోతే స్టూడెంట్ సైడ్ నుంచి చూసినట్టయితే మనము విద్యాదీవెన వసతి దీవెన ఎప్పుడు వస్తుంది, అలాగే రీసెంట్గా మనకి ఈబీసీ నేస్తం తీసుకొని వచ్చారు. ఈ ఈబీసీ నేస్తం పదహైదు వేల రూపాయలు కూడా ఎప్పుడు మనకి క్రెడిట్ అవుతుంది. ఈ ఐదు రకాల స్కీమ్స్ గురించి ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గాయస్, ఈ డేటా ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ప్రకారమే. మళ్ళీ ఈ స్కీమ్స్లలో మనం ఏదైనా ఒక డేటా అనేది ఎక్స్టెన్షన్ చేస్తే మరొక స్కీమ్తో మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ముందుగా మనం చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ చేయూత చాలా రోజుల నుంచి యాక్చువల్గా మనకి ఈ స్కీమ్ అనేది సెప్టెంబర్లోనే లాంచ్ అవ్వాలి. డిసెంబర్ అనుకున్నాం, సెప్టెంబర్ డిసెంబర్ వెళ్ళిపోయింది. కానీ జనవరిలో మనకి క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం ప్రకారం మళ్ళీ ఏం జరిగింది, జనవరి నుంచి ఫిబ్రవరి మొదటి వీక్లో వేస్తామన్నారు. ఫిబ్రవరి మొదటి వీక్ పోయి రెండో వీక్ అన్నారు. రెండో వీక్ కూడా మనకి స్టార్ట్ అయితే అయిపోయింది. కానీ ఇంతవరకు ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయితే క్రెడిట్ అవ్వలేదు. రీసెంట్గా వచ్చిన అప్డేట్ ప్రకారం పదిహేడో తేదీ మనకి చేయూత రిలీజ్ అవుతుందని చాలామంది అయితే ఆశపడ్డారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఈ డేట్ అనేది ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. అందులో చేయూత తర్వాత ఇన్పుట్ సబ్సిడీ, చాలామంది రైతులు ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అయితే అడుగుతున్నారు. అలాగే స్టూడెంట్ విద్యా దీవెన, వసతి దీవెన, ఈబీసీ నేస్తం. ఇకపోతే మనకి చేయూత చూసినట్టయితే ఈ నెల ఇరవై ఒకటో తేదీన కుప్పంలో ఈ వైఎస్ఆర్ చేయూత లాంచ్ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. సో ఈ డేట్ అనేది ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ప్రకారమే అండి. మళ్ళీ డేట్ అనేది ఎక్స్టెన్షన్ చేస్తే అన్న మీరు ఈ వీడియో చూసి అన్న మీరు ఈ వీడియో ఎప్పుడుదో చెప్తున్నారు అని అయితే అనుకోవద్దు దయచేసి, ఎందుకంటే ప్రతి అప్డేట్ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. సో మనకి ఇక వచ్చినట్టయితే ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన వైఎస్ఆర్ చేయూత అయితే కుప్పంలో రిలీజ్ చేస్తున్నారు, చిత్తూరు జిల్లా కుప్పంలో. ఇకపోతే ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వచ్చేసి రైతులకి ఇన్పుట్ సబ్సిడీ, అన్నమయ్య జిల్లాకు సంబంధించి రైతులందరికీ ఇన్పుట్ సబ్సిడీ అయితే వేస్తున్నారు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ. ఇకపోతే ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీ కర్నూలులో మనకి వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ఈ నెల రిలీజ్ చేస్తున్నారు. సో క్లారిటీగా గుర్తుపెట్టుకోండి, ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీ మనకి ఈబీసీ నేస్తం అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇకపోతే విద్యాదీవెన వసతి దీవెన స్టూడెంట్స్కి చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి. విద్యా దీవెన నాలుగో సంబంధించి వచ్చేసి మార్చి ఐదో తేదీ రిలీజ్ చేస్తున్నారు. ఇకపోతే మార్చి పదకొండో తేదీ వసతి దీవెన రెండో దశ అయితే రిలీజ్ చేస్తున్నారు. సో క్లారిటీగా గుర్తుపెట్టుకోండి, విద్యా దీవెన వచ్చేసి మార్చి ఐదో తేదీ, వసతి దీవెన వచ్చేసి మార్చి ఆరో తేదీ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఈ వాటిలలో అంటే ఇప్పుడు వచ్చిన స్కీమ్స్లలో విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, చేయూత కానీ, లేకపోతే మనకి ఈబీసీ నేస్తం కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, వీటిలలో ఏదైనా సరే ఒక స్కీమ్ అనేది డేట్ ఎక్స్టెన్షన్ చేస్తే మరొక వీడియోతో నేను తప్పకుండా అయితే వస్తాను. మీరు ఈ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.